హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను Meesho లో అయితే ఒకటి ప్రొడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. ఇది ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదండి. తీసుకున్నాకైతే చాలా బాగా నచ్చిందండి నాకు. అదేంటంటే ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది త్రీ స్టెప్స్ లేయర్స్ విత్ లాకెట్స్తో సహా వస్తుంది. నేను ఇప్పుడు ఇది ఎలా ఉంటుందనేది ఓపెన్ చేసి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకి ఇట్లా త్రీ కాంబో కింద వచ్చినాయండి. చూడ్డానికైతే చాలా క్యూట్గా ఉన్నాయండి. చైన్స్ అయితే చిన్న లాకెట్ లాగా ఇచ్చారు. మనకి బ్యాక్ సైడ్ అయితే అడ్జస్ట్ చేసుకోవడానికి చిన్న రింగ్స్ కూడా ఇచ్చారండి. ఇది Meesho లో అయితే చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుందండి. ఇది ఇప్పుడు పెట్టుకుని చూద్దాం ఎలా ఉంటుందనేది. మనకి చైన్ అయితే చాలా థిన్గా వచ్చిందండి. లాకెట్ అయితే చాలా బాగుంది. త్రీ స్టెప్స్ చైన్ కింద నేను పెట్టుకుని చూపిస్తానండి. చాలా బాగుందండి. మీకు త్రీ స్టెప్స్ చైన్స్ వేసుకోవడం ఇష్టం లేకపోతే సింగిల్ స్టెప్ అయినా వేసుకోవచ్చండి. చూడ్డానికైతే చాలా బాగుందండి. వేసుకుంటే కూడా ఇంకా బాగుంది. శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా బాగా సెట్ అవుతుందండి. సో ఇది మీకు ప్రొడక్ట్ లింక్ అయితే కావాలి అంటే నాకు లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.